రామన్నగుట్ట జలాశయ పనులు ప్రారంభించకుంటే రైతులతో కలిసి ఆందోళన చేపడతామని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అన్నారు. ఎర్రగుట్ట తాండాకు చెందిన కొందరు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నిరంజన్ రెడ్డి సమక్షంలో భారాసలో చేరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాసింనగర్ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కష్టాలు తీర్చేందుకు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రామన్నగుట్ట రిజర్వాయర్ నిర్మాణానికి యాభై కోట్లు మంజూరు చేశారన్నారు. నిధులున్న కాంగ్రెస్ ప్రభుత్వం పనులు చేపట్టకుండా నిర్లక్ష్యం చేస్తుందని విమర్శించారు.
ఇక బంగారం ఎప్పుడు చూడని వాళ్ళకు అబ్బా తులం బంగారం వచ్చారా అని ఆశపడ్డ వాళ్ళకంతా ఈ బంగారం కాదు, ఇనుప ముక్క కూడా లేదు. ఏ మూలలు దొరుకుతలేవట, ఆడ దొరుకుతలేవు. అట్లా ఏం చెప్తే అది వచ్చే మన వాకిట్లో పడే అని చెప్పి అపోహ గురైనారు ప్రజలు. అవునా? ఆశపడ్డాం. ఆశపడితే ఎప్పుడైనా ఏమవుతుంది? మోసం జరుగుతుంది. ఆశపడకుండా ఉన్న కాడికి ఉంటే, మనం ఆలోచనతో ఉంటే ముందలిపోతాం. ఎక్కువ అనే వరకు, ఆశపడే వరకు ఇట్లా మోసం చేస్తారు. వెనకటికి ఊళ్ళో ఎవరన్నా ఒక మనిషి మోసం చేస్తే, తాండాలనో ఊళ్ళోనో ఎవరన్నా వాడు మోసం చేస్తే, వారే వాడు మోసం చేసిండు, వాడు మోసం చేసి ఏడాది పొడుగునా తిడుతుండ్రు ఇవన్నీ. కానీ సర్కారే మోసం చేయడం అనేది రేవంత్ రెడ్డి సర్కారు వచ్చినాకనే ప్రజలకు తెలిసిపోయింది. సర్కారు మోసం చేయకూడదు ఎప్పుడు. చెప్పింది చేయాలి, చేతనైంది చేయాలి. ప్రజలను మోసం చేసే అధికారం సర్కారుకు లేదు. ఎందుకంటే ప్రజల్ని అవమానపరచటం, ప్రజల ఓట్లతోనే ఎన్నుకోబడి ప్రజల్ని అవమానించటం, ఇది దారుణమైన విషయం. ప్రజాస్వామ్యంలో ఇది తగదు. కానీ వాళ్ళు సిగ్గు ఎగ్గు లేకుండా అబద్ధాలు చెప్పి ప్రజలను వంచించి మోసం చేసి మళ్ళా చూడాకెత్తుకుంటారు. రుణమాఫీ సగం కూడా కాలే. అయిందా మీ ఊళ్ళో? మీ తాండరా అయిందా కాలేదా? కాలే ఉంది.
రుణమాఫీ చాలా ఉంది, యాది
మొత్తానికి ఇచ్చిన అంటాడు. రైతు బంధు మూడు సార్లు ఇయ్యనేలే. ఇప్పుడు మొన్న ఎందుకు ఇచ్చిండంటే ఓట్లు వస్తున్నాయని ఇచ్చిండు
నిన్న మొన్న.
నిన్న మొన్న. తర్వాత వడ్లకు నీకు ఎంత పండితే అంత క్వింటాల్కి ఐదు వందలు అన్నాడు. పంట తయారుగా లేలే సన్న వడ్లకే అన్నాడు. మళ్ళీ ఏమన్నాడు? కొనుగోలు కేంద్రానికి వచ్చినకే అన్నాడు. పోనీ కేంద్రానికి వచ్చిన వాటికన్నా అన్ని ఇచ్చిండా అంటే ఇయ్యలే, అవి పెండింగే. మొన్న యాసంగిన వడ్లు మీరు పండించినరా? యాసంగిన ఎవరికైనా వడ్లు పండినాయా? మొన్న బోనస్ వచ్చిందా? రాలే, ఎవరికి రాలే. అట్లా ఏం చెప్తే అది అబద్ధమే. మనం చేతనైన కాడికి పదేండ్ల కాలంలో కేసీఆర్ కాలంలో ఇన్నూరున్న పెన్షన్ వెయ్యి చేసినాం, వెయ్యి ఉన్న పెన్షన్ ఇన్నూరు చేసి రెండు వేలు చేసినాం. రెండు వందలు ఉన్నదాన్ని రెండు వేలు చేసినాం మనం. అదేవిధంగా రైతు బంధు సీజన్ వచ్చిందంటే ఖచ్చితంగా అందరికీ రైతు బంధు అందించినాం. అందించినామా అందించలేదా? పదకొండు సార్లు ఇచ్చిన.